Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారు కదా. అందరికీ ఎంతో ఉపయోగపడే సరికొత్త వంట చిట్కాలు అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మన కిచెన్లో ఉన్నటువంటి స్టీల్ బాక్సెస్ కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్సెస్ కానీ మాటి మాటికి క్లీన్ చేయలేం కదండి. ఎందువల్ల అంటే అందులోనే రేషన్ సరుకులనే ఉంటాయి. అవంతా అయిపోయిన తర్వాత ఎలానో క్లీన్ చేసుకుంటాము. ఈ లోపల మనకి కిచెన్లో వంట చేసేటప్పుడు ఆ జిడ్డు కానీ, ఇప్పుడైతే వేసవికాలము బయట ఎక్కువ డస్ట్ పార్టికల్స్ అనేవి వచ్చేసి బాక్సెస్ అనేవి జిడ్డుగా అయిపోతాయండి. మళ్ళీ మనం క్లీన్ చేసుకునేటప్పటికి సో చాలా ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. అలా కాకుండా సింపుల్గా వారం పది రోజులకు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా
కిచెన్లో వస్తువులు కిచెన్ కూడా అందంగా మెరిసిపోతుంది. ఒక బౌల్ కొద్దిగా వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ పౌడర్, ఏదైనా మీకు నచ్చిన విమ్ లిక్విడ్ కానీ సోప్ లిక్విడ్ కానీ వేసేసుకొని వన్ టు టూ స్పూన్స్ వరకు కూడా వెనిగర్ని అయితే వేసేసుకొని మిక్స్ చేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ తోటి మనం చక్కగా మన కిచెన్లో ఉండే ఇటువంటి బాక్సెస్ అన్నిటినీ కూడా, స్టీల్ అయినా ప్లాస్టిక్ అయినా ఏవైనా కూడాను సింపుల్గా ఇలా క్లీన్ చేసేసాం అనుకోండి, బ్యాక్టీరియా లాంటిది ఏమీ ఫామ్ అవ్వకుండా ఉంటుందంటే ముఖ్యంగా వెనిగర్ వేసి క్లీన్ చేయడం వల్ల షుగర్ డబ్బాలకి లేదంటే కిచెన్లో పప్పులకి పురుగులు అనేవి పట్టకుండా, ఏంటంటే షుగర్ డబ్బాలకి ఎక్కువగా చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి కదండి. ఇలా చీమలు కూడాను మన కిచెన్లో అస్సలు దరిచేరవు. కిచెన్లోని వస్తువులు అనేవి తరతరగా కొత్త వాటిలో మెరిసిపోతాయి. కిచెన్ అనేది ఎప్పుడు మంచి సువాసన భరితంగా అందంగా కనిపించాలంటే ఈ చిన్న టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. సో బాక్సెస్ అనేవి చూసారు కదండి, ఎంత సింపుల్గా నీట్గా వాష్ చేయకుండా క్లీన్ చేశాను. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంక సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము.
ప్రతి
ఒకరి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ అనేది మనం ఖచ్చితంగా ఎక్కువగానే వాడుతూ ఉంటాం కదండి. అంటే మనం ఫుడ్ ఐటమ్ స్టోర్ చేసుకోవడానికి వాడుతునేటప్పుడు ఫ్రిడ్జ్ అనేది డోర్ తీసేటప్పుడు అంతా కూడా మనకి ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. మాటి మాటికి క్లీన్ చేయలేము, అంత టైం కూడా ఉండదన్నమాట. ఇలా ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ మనం క్లీన్ చేసినంత వరకు కూడాను డోర్ ఓపెన్ చేస్తే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ఒక చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఏమీ లేదండి, న్యాచురల్గా మనం ఎటువంటి షాంపూలతో కానీ క్లీన్ చేయవలసిన అవసరం లేదు. ఒక లెమన్ తీసేసుకొని హాఫ్ పీస్ ఈ విధంగా తీసేసుకొని చక్కగా ఏదైనా కొంచెం వాడలేని బౌల్స్ అనేవి ఉంటాయి కదండి, సో అదైనా తీసేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ మనం కట్ చేసి పెట్టుకున్న లెమన్ మీద ఈ విధంగా కొద్దిగా లేయర్ లాగా అయితే వేయాలండి. సో బేకింగ్ పౌడర్ అనేది ఫ్రిడ్జ్ నుంచి వచ్చే దుర్వాసన నివారిస్తుంది, అంటే అబ్జర్వ్ చేసేస్తుంది అన్నమాట. లెమన్ అనేది కూడాను మనకి ఫ్రిడ్జ్ డోర్ తీసిన ప్రతిసారి కూడాను ఒక లెమన్ ఫ్రెష్నెస్ వాసన అనేది కూడాను వెదజల్లుతూ ఉంటుందండి. బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చాలా న్యాచురల్ అండి. అలాగే ఫ్రిడ్జ్ కూడాను చాలా చాలా నీట్గా ఉంటుంది మనం మళ్ళీ క్లీన్ చేసినంత వరకు. ఇది పది పది పదిహేను రోజులకు ఒక్కసారి చేంజ్ చేసుకున్నామంటే సరిపోతుంది. మీరు ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. చాలా బాగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. I hope ఈ టిప్ కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దాము.
సమ్మర్లో
ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే బయటకు వెళ్తే చాలంటే మనకి ట్యాన్ అనేది ఏర్పడిపోతుంది. అంటే ఫేస్ మీద మచ్చలు లాంటివి గట్రా వచ్చేస్తూ ఉంటాయి. వేడికి అలాగే ఎండ వల్ల కూడా మచ్చలు అనేవి ఏర్పడిపోకుండా బ్యూటీ పార్లర్ చుట్టూ కూడా చాలా ఎక్కువ డబ్బులు పోసి మనమైతే తిరుగుతూ ఉంటాము. ఇటువంటిది ఏది లేకుండా ఇంట్లోనే ఈజీగా న్యాచురల్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామంటే తక్కువ ఖర్చుతో ఒక బౌల్ తీసుకొని ఒక టమాటా రసాన్ని అంటే ఒక హాఫ్ పీస్ టమాటా జ్యూస్ని ఈ విధంగా తీసుకోండి.
నేను డైరెక్ట్గా టమాటాను కట్ చేసేసి ఈ విధంగా అందులో ఉండే సీడ్స్తో పాటు పిండేసాను అనమాట. టమాటా అనేది ఫేస్ మీద ఉండే ఈ బ్లాక్ స్పాట్స్ని తగ్గించడానికి, అలాగే సన్ ట్యాన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అలాగే శనగపిండిని ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే వన్ టీ స్పూన్ మీరు పెట్టుకునే దాన్ని బట్టి ఈ విధంగా వేసేసుకొని కొంచెం అంటే కొంచెము పసుపును యాడ్ చేసేసుకొని మీకు కావాలంటే పచ్చి పాలను యాడ్ చేసుకోవచ్చండి, లేదన్నట్లయితే రోజు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ని ఈ విధంగా యాడ్ చేసేసుకున్నట్లయితే ప్యాక్ రెడీ అయిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్ వస్తాయి. ఈ విధంగా మనము ఫేస్ ప్యాక్ని తయారు చేసుకొని ఫేస్కి నెక్కి వారానికి ఒకటి రెండు సార్లు తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగవలసిన అవసరం ఏమీ ఉండదు. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వాటితో బ్యూటీ పార్లర్ చుట్టూ కూడా తిరగకుండా హ్యాపీగా ఇంట్లో ఈ ప్యాక్ని ఈ వేసవికాలంలో రెండు మూడు సార్లు వారానికి ఫేస్కి నెక్కి అప్లై చేసేసుకొని బాగా డ్రై అయిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో మనం క్లీన్ చేసేసామనుకోండి. సో ఇప్పుడు మనం ఈ ప్యాక్ అనేది పెట్టుకున్నా కూడా ఫేస్ అనేది ముందు నార్మల్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలి. తర్వాత బాగా ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకున్నాం అనుకుంటే ఫేస్ మీద ఉండే మగ్గు మచ్చలు, నల్ల మచ్చలు, సన్ ట్యాన్ అన్నీ పోతాయి. అంటే రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల స్కిన్ కూడా గ్లోనెస్ వస్తుందన్నమాట. ఇది చాలా చాలా న్యాచురల్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ టిప్ కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంక ఫోర్త్ టిప్ని అయితే చూద్దాం.
జనరల్గా
మనం వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ తాగేసిన తర్వాత ఇంకెందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కదండి. వీటి వల్ల కూడా మనకైతే చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. ఈ టిప్ తెలిసిన తర్వాత మీరు ఇటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ పడేయాలంటే వంద సార్లు ఆలోచిస్తారు. సో నేనైతే ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని మిడిల్లోకి ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ అడుగున అలాగే చుట్టూ మిడిల్ వరకు కూడా ఈ విధంగా ఏదైనా కూడా ఒక స్టిక్ లాంటిది వేడి చేసేసుకొని ఈ విధంగా హోల్ పెట్టేసుకొని పైన కూడా మనం హ్యాంగ్ చేసుకోవడానికి విధంగా టూ హోల్స్ని అయితే పైన పెట్టేశానండి. ఆ తర్వాత ఏదైనా ఒక థ్రెడ్ కానీ ఊలు కానీ తీసేసుకొని ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవడానికి ఎలా అయితే తయారు చేసుకుంటామో అలా తయారు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఈ టిప్స్ కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళడం అయితే మర్చిపోకండి. తర్వాత వాటర్ బాటిల్ క్యాప్ను కూడా తీసేసుకొని ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ని తీసేసుకొని మీకు నచ్చిన వైపు ఈ విధంగా చక్కగా అంటించేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఉండే పేపర్ను కూడా రిమూవ్ చేసుకొని సింక్ దగ్గర మీకు నచ్చిన ప్లేస్లో ఈ విధంగా మనం చేసుకున్నాం అనుకోండి చాలా స్టిఫ్గా ఉంటుంది.
అంటే
మీకున్నట్లయితే మీకు కొట్టేసుకున్న చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా మనం పెట్టిన వాటర్ బాటిల్లోనే చక్కగా మనము తినేసిన తర్వాత అడుగున కొద్దిగా మనకేంటంటే ఈ కరివేపాకు, రైస్ లాంటివి గట్టున్న చెత్త చెదారాలు అనేవి వేసేస్తూ ఉంటాం కదా, సింక్ స్ట్రక్ అయిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా మనమైతే ఈ బాటిల్లో వేసుకున్నామంటే మన శ్రమ తగ్గిపోతుంది, సింక్ కూడా ఇప్పటికీ స్ట్రక్ అవ్వదు, యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ని అయితే చూద్దాము.
ప్రతిరోజు
కూడా మన కిచెన్లో ఎక్కువ వాడిన ఐటమ్స్లోనే మిక్సీ అనేది ఖచ్చితంగా రోజుకు ఒక్కటి రెండు సార్లు అయినా వాడుతూ ఉంటాం కదండి. ఇలా వాడేటప్పుడు మన కిచెన్లో ఉంటుంది కాబట్టి ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ లేదంటే ఏది మిక్స్ చేసినా కూడా నాకు ఒకసారి లీక్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము క్లీన్ చేయలేదనుకోండి, అప్పటికప్పుడు క్లీన్ చేయలేనప్పుడు ఏమవుతుందంటే సో మనకి లోన వైపుకు వెళ్ళిపోయి రిపేర్ అనేది చాలా తొందరగా వచ్చేసి మిక్సీ అనేది చాలా తొందరగా పాడైపోతుంది కదా. అలాంటప్పుడు మిక్సీ రిపేర్ రాకుండా సింపుల్గా ఎంత మురికిగా నల్లగా అయిపోయిన మిక్సీనైనా కూడాను సింపుల్గా చిటికీలోనే ఎలా క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాం. అంటే ఏమీ లేదు, సాల్ట్ అనేది కొంచెం లోన వైపు అయితే నేను వేసానంటే కొంచెం మురికి అనేది చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అనేది తీసుకున్నాను. సో ఈ విధంగా తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని వాడలేని ఒక ఓల్డ్ బ్రష్ ఉంటే చుట్టూ ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, లోన వైపు మనకి మురికి చిన్న జిడ్డులాగా అనేది పట్టేస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఫంగల్స్ అనేవి కూడా చేరిపోతూ బ్యాడ్ స్మెల్ అనేవి వచ్చేసి బ్యాక్టీరియా కూడా ఫామ్ అయిపోతుందండి. సో అలాంటప్పుడు సింపుల్గా ఇలా క్లీన్ చేసి చూడండి. తర్వాత ఇరుకిరుకుల్లో ఉండే మురికి కూడా పోవాలి కాబట్టి నాచులా పట్టేస్తుంది కాబట్టి సో ఈ విధంగా ఒక టూత్ పిక్ పుల్లతో క్లీన్ చేసేసి, సో మనం ఖచ్చితంగా వారానికి ఒక్కసారి లేదంటే నెలకు ఒకసారి కొద్దిగా సాల్ట్తో క్లీన్ చేస్తామనుకుంటే చాలా చాలా నీట్గా ఉంటుందండి. మురికి అనేది చాలా వరకు ఎండిపోతుంది, డ్రై అయిపోతుంది కదా. ఇటువంటి వాటిని క్లీన్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక తడిగుడ్డ పొడిగుడ్డతో నీట్గా తుడిచేసామనుకోండి, చక్కగా మనకి మిక్సీ అనేది ఎప్పటికీ రిపేరు రాదు. అలాగే వాడుకునేటప్పుడు కూడా చాలా చాలా నీట్గా కొత్తదానిలా ఉంటుంది. మీ దగ్గర ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఉండే మిక్సీనైనా కూడా ఒక్కసారి ఇలా క్లీన్ చేయండి. కొనేటప్పుడు మీ మిక్సీ అనేది ఎలా ఉందో అలానే కొత్తగా తయారైపోతుంది. చూసారు కదా, లోన వైపు ఎటువంటి మురికి కూడా లేదు. సాల్ట్ వేసాం కదా, లోన వైపుకి వెళ్ళిపోతుందని టెన్షన్ ఎటువంటిది అవసరం లేదు. చిన్నది వేసుకొని నీట్గా జాగ్రత్తగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చుట్టూ కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా కోల్గేట్ పేస్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసానండి. అంటే మనకి ఏవైనా మరకలు లాంటివి పడేటప్పుడు, ఫుడ్ పార్టికల్స్ అనేవి పడేటప్పుడు మనకి ఏంటంటే అవి ఎండిపోయినట్టు అయిపోతాయి కదండి. అందుకోసం అవి ఎండిపోయినవి కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోవడం కోసం కొంచెం సాల్ట్ పేస్ట్ని యాడ్ చేసుకుని ఈ విధంగా ఒక స్క్రబ్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడిగుడ్డ తడిగుడ్డతో గట్టిగా నొక్కి పెట్టి క్లీన్ చేసామనుకోండి, కొత్త మిక్సీ లాగా ఉంటుంది, ఎప్పటికీ రిపేర్ రాదు. ఎన్ని సంవత్సరాలైనా రిపేర్ రాకుండా కొత్త దానిలాగా మీ మిక్సీ మారాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ మీకు యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.